ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో సిరాజ్ పవర్ఫుల్ కంబ్యాక్ ఇచ్చాడు. పంజాబ్తో జరిగిన తొలి మ్యాచ్లో యాభైకి పైగా పరుగులు సమర్పించుకున్న మియాబాయ్ ఆ తర్వాత మూడు మ్యాచ్లలో బ్యాట్స్మెన్లకు చుక్కలు చూపించాడు. Mumbai Indians, Royal Challengers Bengaluru, Sunrisers హైదరాబాద్పై power pack పర్ఫార్మెన్స్తో అందరినీ అవాక్కయ్యేలా చేశాడు. తన హోమ్ గ్రౌండ్ హైదరాబాద్లో బౌలింగ్ చేస్తున్నప్పుడు మజా వచ్చిందంటూ గుజరాత్ బౌలింగ్ తర్వాత సిరాజ్ అన్నాడు. హైదరాబాద్ ఉప్పల్ వేదికగా సన్ రైజర్స్ హైదరాబాద్తో జరిగిన మ్యాచ్లో టాస్ గెలిచిన gujarat titans జట్టు బౌలింగ్ ఎంచుకుంది. మొహమ్మద్ సిరాజ్ ఎలక్ట్రిఫైయింగ్ బౌలింగ్తో సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టును నూట యాభై రెండు పరుగులకే కట్టడి చేశారు. ఈ మ్యాచ్లో నాలుగు వికెట్లు తీసుకున్న సిరాజ్ ఫస్ట్ ఇన్నింగ్స్ తర్వాత చాలా హ్యాపీగా కనిపించాడు. హర్ష భోగ్లేతో మైక్లో మాట్లాడిన సిరాజ్ ఈరోజు చాలా మజా వచ్చిందంటూ నవ్వుతూ మాట్లాడాడు. భోగ్లే కూడా హైదరాబాద్ హలీం తిని ఫుల్ జోష్లో ఉన్నామంటూ చమత్కారంగా సంభాషణ చేశాడు. హోమ్ గ్రౌండ్ హైదరాబాద్లో వికెట్లు తీయడం అనేది ఒక డిఫరెంట్ ఫీలింగ్. మా ఫ్యామిలీ అక్కడ స్టాండ్స్లో ఉంది. వాళ్ళ ముందు ఈ విధంగా బౌలింగ్ చేయడం నాలో కాన్ఫిడెన్స్ని నింపింది. టీమిండియాలో చోటు కోల్పోవడం అనేది సాధారణ విషయం కాదు. దాన్ని తీసుకోవడం కూడా అంత సులభం కాదు. కొన్ని రోజుల పాటు ఏం చేయాలో నాకు అర్థం కాలేదు. నేను ఒకటే డిసైడ్ అయ్యాను, ఈ ఐపీఎల్లో సత్తా చాటాలని. రెగ్యులర్గా ఆడుతూ ఉంటే నాలో తప్పులపై నేను ఫోకస్ చేయలేదు. కానీ ఈ బ్రేక్ నాకు చాలా అనుకూలంగా మారింది. నేను నా బౌలింగ్, ఫిట్నెస్ అలాగే మెంటల్ స్ట్రెంగ్త్పై ఎక్కువగా ఫోకస్ చేశా అని హర్ష భోగ్లేతో అన్నాడు. సన్ రైజర్స్ హైదరాబాద్తో జరిగిన మ్యాచ్లో నాలుగు ఓవర్లు బౌలింగ్ చేసిన మొహమ్మద్ సిరాజ్ కేవలం పదిహేడు పరుగులు మాత్రమే ఇచ్చి నాలుగు వికెట్లు తీసుకున్నాడు. ఆర్సీబీతో ఆడిన చివరి మ్యాచ్లోనూ నాలుగు ఓవర్లు వేసి ఇవే పదిహేడు పరుగులు ఇచ్చి నాలుగు వికెట్లు తీసుకున్నాడు. రెండు మ్యాచ్లలోనూ అద్భుత ప్రదర్శన చేసి వరుసగా ప్లేయర్ ఆఫ్ the match అవార్డులను దక్కించుకున్నాడు. ఈ సీజన్లో నాలుగు మ్యాచ్లు ఆడిన సిరాజ్ తొమ్మిది వికెట్లు పడగొట్టాడు. ఈ సీజన్లో ఇప్పటి వరకు ఎక్కువ వికెట్లు తీసుకున్న బౌలర్లలో సెకండ్ ప్లేస్లో నిలిచాడు.